ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ KTRకి అరెస్ట్ వారెంట్, తీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు ఫ్రెండ్స్, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వివరాలు చూస్తే KTR చేతికి అరెస్ట్ వారెంట్. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఢిల్లీ మద్యం పాలసీ. ఈ కుంభకోణంలో భారత రాష్ట్ర సమితి సీనియర్ నాయకురాలు, శాసన మండలి సభ్యురాలు KTR కూతురైనటువంటి కవితను అరెస్ట్ చేశారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీ అధికారులు అయితే ఆమెను అదుపులోకి తీసుకోవడం జరిగింది. లిక్కర్ స్కామ్లో పేరు కల్వకుంట్ల కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న విషయం అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి కేసులో రెండు మూడు సార్లు ఇప్పటికే ఎన్ఫోర్స్మెంట్ విచారణ కూడా ఎదుర్కోవడం జరిగింది. ఆ తర్వాత ఆమెకు నోటీసులు కూడా అందాయి, విచారణకు హాజరు కావాలని చెప్పేసి. అయితే ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఈడీ అధికారులు, ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఈడీ అధికారులు సోదాలకు దిగినట్లు సమాచారం అందిన వెంటనే బీఆర్ఎస్ నాయకులు పెద్ద ఎత్తున కవిత నివాసానికి చేరుకున్నారు. ఈడీకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు, నిరసనలకు దిగారు. ఆమె ఇంటి వద్ద బైఠాయించారు. ప్రధాని నరేంద్ర మోదీకి వ్యతిరేకంగా కూడా నినదించారు. కవిత అరెస్ట్ అయ్యారని వార్తలు తెలిసిన వెంటనే బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి KTR ఆమె ఇంటికి చేరుకున్నారు. కొద్దిసేపటికే మాజీ మంత్రి టి హరీష్ రావు, మరికొంది ఎమ్మెల్యేలు కూడా ఎమ్మెల్యేలతో పాటు మాజీ మంత్రులు కూడా కవిత ఇంట్లోకి వెళ్ళడానికి ప్రయత్నించగా అక్కడ అధికారులు వారిని అడ్డుకున్నారు. కొంత వాగ్వివాదం తర్వాత KTR, హరీష్ రావు ఇంట్లోకి వెళ్ళగలిగారు. KTR వాగ్వివాదం. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా ఆమెను ఎలా అరెస్టు చేయగలిగారంటూ KTR ఈడీ అధికారులను ప్రశ్నించారు. విచారణ ముగిసిందని ఆమెను అరెస్ట్ చేస్తున్నామని ఈడీ అధికారి భానుప్రియ మీనా స్పష్టం చేశారని, ఇది సుప్రీంకోర్టు ఆదేశాల ఉల్లంఘన కాదా అంటూ ప్రశ్నించారు. అయితే ఉద్దేశపూర్వకంగానే శుక్రవారం రోజు వచ్చి కవితను అరెస్ట్ చేశారని KTR మండిపడ్డారు. మళ్లీ సోమవారం వరకు కోర్టులు అందుబాటులో ఉండవని తెలిసే ఈ అరెస్ట్ అయితే చేశారని ఆరోపించారు. సుప్రీంకోర్టులో ఈడీ అధికారులకు ఇబ్బందులు తప్పబోవని హెచ్చరించారు ఆయన. ట్రాన్సిట్ వారెంట్ అనేది లేకుండా కవితని ఎలా అరెస్ట్ చేస్తారని ఆయన అయితే నిలదీశారు.